iDream digital media సగర్వంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. ఆ రోజుల్లో నటీమణులు తెరపైకి వస్తే మెరుపులాగా చక్కగా హీరోయిన్ లాగా డాన్స్లు ఆడేవారు, డైలాగులు చెప్పేవారు, లేదు కష్టాలు పడేవారు. అలా కాకపోతే అత్తగారిగా సాధించేవారు. ఇంకొన్ని పాత్రల్లో అక్కడక్కడ కామెడీ పండించేవారు. కానీ స్వచ్ఛమైన అమాయకమైన హావభావాలతో అందరినీ నవ్వించి కవ్వించి, బహుశా పక్కన ఎంతమంది నటులున్నా కూడా వాళ్ళందరినీ కబళించేసి నేనే ఈ సీన్కి క్వీన్ అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే మనకి మొట్టమొదట గుర్తొచ్చే పేరు కామెడీ యాక్టర్ అండ్ అందరికీ సుపరిచిత నటీమణి శ్రీలక్ష్మి గారు. జంధ్యాల గారి హయాంలో ఆవిడ సినిమాల ప్రవాహం ఎలా ఉందో చూసాం. ఒక్కొక్క పాత్ర ఆణిముత్యం లాంటిది. ఆవిడని కలవాలని ఎప్పటి నుంచో నాకు వ్యక్తిగతంగా తపన. అండ్ ఇవాళ అదృష్టం దొరికింది. I dream స్టూడియోస్కి వచ్చారు నటి శ్రీలక్ష్మి గారు. వారితో మాట్లాడబోతున్నాం. అండ్ ఈ నవ్వుల ప్రయాణం ఏ విధంగా ఉంది, వ్యక్తిగతంగా ఆవిడకి ఏమేమి తెచ్చిపెట్టింది, ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మళ్ళీ ఇలా మెరుపులా మెరుస్తారా లేదా అనే అంశంపై కూడా క్లారిటీ తెచ్చుకుందాం. శ్రీలక్ష్మి గారు నమస్కారం. Thank you so much, we are honoured.
నమస్కారం. Thank you, thank you. నాకు కూడా
అంత మంచి స్పిరిట్తో మీరు లాక్కొస్తున్నారు శ్రీలక్ష్మి గారు. ఇంత నవ్విని నవ్వులు పంచిన శ్రీలక్ష్మి గారికి చేదనుభవాలు ఉన్నాయండి ఇండస్ట్రీలో?
చేదు అనుభవాలు ఉన్నాయా?
ఉన్నాయా అని అడుగుతున్నా.
ఏ పెద్ద నన్ను నాదేమి పెద్ద చా చేదు అనుభవాలు లేవండి, పెద్ద పట్టించుకోరు నన్ను. చేదు అనుభవాలు నేను దాన్ని తలుచుకొని బాధపడిపోయి పొలబొల్లమంటూ ఏ ఏడవడాలనే అదంతా స్టార్టింగ్లో నేనుగా నేను యాక్ట్ చేయడానికి కుదరని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఒక్కొక్క మాట అన్నప్పుడు నేను పడ్డ ఒకసారి చూక్కుమన్నప్పుడు మా అమ్మగారు అనేది అనమాట, ఎందు నీకు ఎదుగుదలకి నీకు ఇదొక మెట్టే, అవన్నీ టేక్ it ఈజీగా తీసుకో. పది మందిలో ఉన్నప్పుడు పది మందిలో ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు, అందరూ మంచివాళ్ళు, ఎవరో ఒకళ్ళు అలా మాట్లా చూ చురుక్కుని తగిలేలాగా మాట్లాడతారు, అది పెద్ద పట్టించుకోకూడదు. నీ నీ బాధ్యత ఏంటి, నీవు నువ్వు వచ్చిన ఇదేంటి దాన్ని గు గురించి చూడు, ఇది కాదు.
మాట అంటే ఎలా అంటారు? ఎలాంటి మాట ఏదైనా?
మామూలుగా ఇప్పుడు ఏంటి పెద్ద రెచ్చిపోయావు, విజృంభణ చేసేస్తున్నావు, ఇంత ఎంత నటన ఎక్కడి నుంచి వచ్చేసింది, అబ్బో ఈ రోజుల్లో పెద్ద అలా ఎంకరేజ్ చేయడం పోయి మనం చేస్తుంటే డిస్కరేజ్ చేసి ఇది అన అణగదొక్కడానికి అలాగా పొంగుతున్న పాల మీద ఇలా నీళ్ళు తడితే ఇలా అంటది కదా, అలా అంటుంటే బాధ అనిపిస్తుంది కొంచెం.
అవును అవును,
అది పెద్ద పెద్ద ఆర్టిస్టులు, మామూలుగా కాదు,
పేర్లు అడగకూడదేమో.
అడగకూడదు, ఎందుకు అడగకూడదు, లేరు కూడా వాళ్ళు, స్వర్గస్థులు అయిపోయారు.
ఓ
వాళ్ళ గురించి మనం ఎందుకు,
మరి ఇంత బంగారు తల్లి శ్రీలక్ష్మి గారిని ఇప్పుడు ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని? మీ బాగోగులు, మీ కుటుంబమా, లేకపోతే who is your strength of support?
ఎవరు ఎవరు చూసుకోక్కర్లేదండి, ఒక్క సాయిబాబా చూసుకుంటాడు.
మీరు సాయిబాబా భక్తులా?
ఇగో సాయిబాబా ఆయన ఆయన్ని తలుచుకుంటేనే మనకి ప్రశాంతత వస్తుందండి. ఆయన ఆయన భక్తురాలు, ఆయన వేద పండితులు అని మనం చెప్పను, కానీ నేను ఆయన్ని తలుచుకుంటే ఆయన ఉన్నాడు, ఆయన ఆయన లేకపోతే నేను లేను అని అనుకుంటేనే చాలు. మనం ఏమి మనం ఏమి దానికోసం పెద్ద ఇది అన్నీ ఏమీ ఇవ్వక్కర్లేదు. మన మనస్సులో ఆయన తలుచుకుంటే చాలు. ఆయన నాకు కూడా ఉన్నాడండి అంటే చాలు, ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఇక్కడ వచ్చాడంటే కూడా వచ్చాడు అంతే. మన మనసేనండి, మన మనసు మన మనసు ఎంత ప్రశాంతంగా ప్లెజెంట్గా పెట్టుకున్నామో ఆ బాబా ఉన్నాడు అనుకుంటే అలాగే ఉంటుంది. ఇంకా మన మన మనసు కల్మషం చేసుకున్నాం అనుకో, బాబా లేడు అనుకుంటే లేడు, బాబా ఉన్నాడు అనుకుంటే ఉన్నాడు.
షిరిడి వెళ్తూ ఉంటారు అయితే రెగ్యులర్గా?
వెళ్తానండి నేను. ఈ ఇయర్ వెళ్ళాలి వెళ్ళాలి ఆయన ఆయన్నే అడుగుతున్నా. ఆయన అనుగ్రహం లేనిదే వెళ్ళలేం.
నిజమా? అందరూ అంటారండి ఈ మాట.
ఆయన రప్పించు, ఆయన అనుగ్రహం లేదు. మీరు డబ్బుంటే నేను వెళ్ళిపోతాను ఇప్పుడు అని అనుకుంటే కూడా వెళ్ళలేరండి. ఏదో ఒకటి ఆటంకం వచ్చి ఉండిపోతారు. ఆయన అనుకోవాలి, ఎవరో మిమ్మల్ని వచ్చి తీసుకెళ్ళిపోతారు. అలా నేను షిరిడికి వెళ్ళినా కూడా మా తాతగారులాగో మా ఇంటికి మన మనిషిలాగో వెళ్ళొస్తా బాబా వెళ్ళొస్తా, మళ్ళీ ఎప్పుడు వస్తానో మళ్ళీ పిలుస్తావా అని అడుగు అడుగుతూ బాబా నేను వచ్చా నేను వచ్చా అని చెప్తా. వచ్చి రాగానే స్నానం కూడా చేయకుండా పునర్దర్శనం అదే చెప్తారు, అది చూడాలి. అది చూసిన తర్వాత నేను వచ్చాను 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 పిచ్చి దానిలాగా అలా తిరిగేస్తూ ఉంటాను అనమాట. మొత్తం షిరిడి అంతా, షిరిడిలో ఏ ఉన్నాయి అన్ని బొమ్మలు కొనేసుకోవాలనిపిస్తుంది. ఇల్లు చాలు పెట్టుకోవడానికి అన్నీ. ఇది చూస్తే ఇది బాగుంది బాబా, అది అది ఇది చూస్తూనే ఉంటాం, అది బాగుంది అది బాగుంది అది బాగుంది ఇది బాగుంది, ఏది తీసుకెళ్లాలో తెలీదు, అంత ఇది ఉంటుంది ఆయనలో. ఆయన ఎవరున్నారు అని అడిగిన దానికి నాకు ఆయన ఉన్నారు అంతే.
షిరిడి బాబా గారు
నాకు ఏమైనా బాధ వచ్చినా ఏదైనా దుఃఖం వచ్చినా ఎవరితో షేర్ చేసుకోకూడదండి. షేర్ చేసుకుంటే లోకు చేస్తారు. అందుకని ఆయన దగ్గరే చెప్పుకుంటాను. ఆయన దగ్గర చెప్పుకున్నాం అనుకో మన బలం వస్తుంది మనకి. ఆయన దగ్గర చెప్పుకున్నా నేను ఉన్నాను కదా నీకెందుకు, నేనున్నాను అని అనిపి అని ఆ ఇది వస్తుందన్నమాట. అలాగా నిజం అది నమ్మిన వాళ్ళకి తెలుస్తుందండి బాబా ఒక ఇది.
లేదు లేదు లేదు, అవును
అన్న ఎవరైనా సరే ఏ దేవుడైనా సరే వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టే ఉంటుందండి.
అవును అవును.
నేను ఇది ఈ దేవుడిలోనే ఉన్నాడు ఈ దేవుడినే అని అనట్లేదు. ఎవరు ఏ దేవుడు ఇప్పుడు గులాబీలో చూసుకుంటే గులాబీయే మన అట్లా అందులో కూడా ఒక జీవం ఉంది కదా.
ఎంత ఆశ్చర్యం వేస్తుంటారు శ్రీలక్ష్మి గారు, మీరు తెర మీద అలా లైట్ లైట్గా కామెడీ పండి పండించే ఒక నటి, ఇన్ని కోణాలు ఉన్నాయి మీలో.
అవును
నాకు ఒకటే బాధ ఏంటంటే మీలో ఒక కోణమే చూసింది ప్రపంచం, మిగతా కోణాలు ఎలాగా ఎప్పుడు అని. మీరు డాన్స్ చేస్తారన్నారు, ఎక్కడ నేర్చుకున్నారు డాన్స్?
అవును, డాన్సు, స్విమ్మింగ్, హార్స్ రైడింగ్, Bharatanatyam, Kuchipudi అన్నీ నేర్చుకొని రావాలండి.
ఓ కూచిపూడి
అన్నీ నేర్చుకొని అంటే అన్నీ డిగ్రీ హోల్డర్ అవ్వకర్లా, అన్నీ ఒక నాలుగు ఫండమెంటల్గా అన్నీ అన్నీ
ప్రవేశం ఉండాలి. ఇలా ఇలాగేనా ఎలా అండి డాన్స్? ఎలాగ చెప్పండి ఇలా డాన్స్
అన్నీ చేయొచ్చు అని.
ఇలాగా.
ఎప్పుడు కావాలంటే ఇప్పుడు తీసి చేయమంటే ఎలా? ఇప్పుడు ఇప్పుడు చేయండి, ఇప్పుడు తా అక్కడ అవన్నీ చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను.
అక్కడ దుర్గాదేవి గారిని ఒక టీచర్ ఉండేదా?
ఎక్కడ ఉన్నారు బా బాల బాల అని ఉన్నది అమ్మాయి, బాల ఉన్నా.
కొడుకు దుర్గాదేవి టీచర్, బాలక్క, తర్వాత శోభక్క, మంజ, మా దొడ్డమ్మ దుర్గాదేవి గారు.
మీరు వచ్చారా? అవునా? ఓ మేము అక్కడే ఉండేవాళ్ళం. చక్కగా ఏం చేసినా చేయకపోయినా ఇదంతా కట్టేసుకొని కర్రిచ్చి కొట్టేవారు.
కాలు కర్రేసి కొట్టేది కొట్టేది అవునవును, ఆవిడకి ఆ పేరుంది.
టప్పని కాలు ఎత్తేవాళ్ళు.
అదే అందరికీ అంటే మీ మీ బ్యాచ్ అందరికీ ఆవిడే నేర్పారని చెప్పారు
బాగా అన్నీ అందరూ స్టార్టింగ్ నుంచి అన్ని స్టెప్స్ నేర్చుకుని వచ్చిన వాళ్ళమే అన్నీ.
దుర్గ దుర్గా దొడ్డమ్మ.
ఇక్కడ ఉమామహేశ్వరి అని ఇక్కడ ఉమా గారు ఇక్కడ గవర్నమెంట్ మ్యూజిక్ కాలేజ్లో అక్కడ నేర్చుకున్నాను నేను.
సరిగం పదని సార్
సా అదే కదా పాడేది సినిమాలో, సరిగా మా పాదారి సారేసి అమ్మో అదే ఆ రోజుల్లో అసలు ఏమీ లేదు, అలా చెప్తే అలా చేసేవాళ్ళం.
ఎలాగ చెప్పండి? సా అది
ఇప్పుడంటే మనకు స్వయం లోపల నుంచి కొంత మన లోది వచ్చేస్తుంది. అది ఏం లేదు అప్పుడు వాళ్ళు చిలక పలుకులాగా వాళ్ళు ఏం చెప్తారో అది చెప్పడమే. అసలు నిజంగా మంచి క్యారెక్టర్స్ అండి అవన్నీ, చాలా మంచి క్యారెక్టర్స్.
అవును,
విశ్వనాథ్ గారి జర్నీ కూడా మంచి జర్నీ అండి. ఆయనతో అసలు నిజంగా ఆయనతో చేయడం అమ్మో రెండు చేతులు ఎత్తి దండం పెట్టినా కూడా చాలదు.
ఆయన లెజెండ్. జంధ్యాల గారు ఒక లెజెండ్ హీరో. అవును.
నాకు అదృష్టం ఏంటంటే జంధ్యాల గారు, విశ్వనాథ్ గారు, అందరి తర్వాత అందరి డైరెక్టర్స్ రాఘవేంద్రరావు గారు, కోదండరామరెడ్డి గారు, రేలంగి నరసింహరావు గారు, చెప్పుకుపోతూ ఉంటే మంచి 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 పెద్ద పెద్ద డైరెక్టర్స్, బంగారం లాంటి డైరెక్టర్స్తో చేశానే కడుపు నిండిపోతుంది కదా.
అద్భుతం.
ఇప్పుడు ఏంట్రా సినిమాలు లేవు, ఏంటి ఏ సినిమా వస్తుంది, ఎప్పుడు వస్తుందో, వస్తుందా రాదా అనే ఆలోచన కూడా తీసేస్తానండి.
అతి చిన్న వయసులోనే ఇంత విజ్ఞత, వివేకం ఎలా మసులుకోవాలి, మీరు ఆచితూచి ఉండాలని డిసైడ్ అయ్యారు. మీకు అసలు ఆప్తులు, ఆప్తమిత్రులు అంటూ ఎవరున్నారు ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో మాత్రం అన్నపూర్ణ గారేనండి చెప్పుకోవాలంటే.
అవునా?
ఆవిడ మా ఆవిడ కూడా ఎలా అంటే ఆవిడ ఒరిజినల్ పేరు ఉమా, మా అక్క పేరు కూడా ఉమా. ఆ బాండింగ్ అలా కుదిరిందేమో. ఏంటి తిట్టినా ఆవిడే, అడ్వైజ్ ఇచ్చినా ఆవిడే, ఎవరికైనా ఎంకరేజ్ చేసి చెప్పినా ఆవిడే, ఇలా జాగ్రత్త పడు అనేది ఆవిడే. అన్ని విషయాల్లోనూ ఆవిడ చాలా అడ్వైజర్గా మా నా విషయంలో నేను తలపట్టుకుని అయ్యో నేను ఎందుకంటే చెప్పాను ఇలాగ, ఎందుకంటే నీ బుద్ధి ఉండాలి లక్ష్మి, నువ్వు గబుక్కుని వాగేస్తావు, తర్వాత తలపట్టుకుంటావు. ఆ చెప్పే ముందు కొంచెం ఆలోచించాలి, ఏదైనా సరే ఎవరితో ఎలా మాట్లాడాలో కొంచెం అర్థం చేసుకో అని అడ్వైజ్ ఇస్తూ ఉంటుంది. నేను లబడబడబడ మాట్లాడేస్తాను, గబుక్కుని ఎక్కడో ఎవరో ఒకళ్ళు పాయింట్అవుట్ చేసి నన్ను ఇది చేస్తారు. నేను ఎలాగండి నాకు తెలియదండి, ఎలాగండి ఎలాగండి ఇప్పుడు పడుతున్నావు కదా పడు అంటది.
నేను అలా అనుకోలేదండి, అందరూ నాలాగే అనుకున్నారండి. నేనేమంటానంటే ఇలా అంతా అనుకుంటే ఎలాగండి, నాకు ఉపకారం చేయకపోయినా పర్వాలేదండి, అపకారం ఎవరు తలపెట్టకూడదండి అంటాను నేను.
ఉమ్, ఉమ్.
అది నువ్వు డిసైడ్ చేసుకోవాలి లక్ష్మి, నువ్వు జాగ్రత్తగా కంట్రోల్గా మాట్లాడు అని అన్ని విధాలుగా ఇండస్ట్రీలో మంచి చెడులు కానీ, నేను పర్సనల్గా నా లైఫ్లో ఏమన్నా ప్రాపర్టీ విషయం కానీ, ఏదన్నా ఇది కానీ అన్నీ అడ్వైజ్ అన్నీ ఆవిడే చెప్తుంది.
ఆవిడ చెప్తారు, మీరు మీకు కూడా ఒక పెద్ద దిక్కు దొ- దొరికినట్టు మీరు వింటారు కూడా.
అవును అవును, అదే అది మా అక్క లేని లోటు ఈవిడ తీరుస్తుందని ఒక సంతోషం.
ఉమ్, ఉమ్.
అదే ఆవిడ లేదు, ఫస్ట్ ఫస్ట్ అక్క, ఫస్ట్ ఆవిడే మా అక్క ఫస్ట్ ఉమ్మని, తర్వాత ఇంకొక దుర్గాప్రసాద్ అని ఇంకో ఇంకొక అన్న, తర్వాత మా పెద్ద గౌరీ అని, తర్వాత నేను ఫోర్త్ నేను, నా తర్వాత రాజేష్, రాజేష్ తర్వాత ఇంకొక చెల్లి, ఇంకో చెల్లి తర్వాత ఇంకో తమ్ముడు,
ఇప్పుడు అక్క నెక్స్ట్ రాజేష్. ఓ సో ఏడుగురు మీరు, ఎనిమిది మంది.
మొత్తం ఎనిమిది మంది. ఎనిమిది మందిలో ఇప్పుడు ముగ్గురే ఉన్నాం, ముగ్గురు సిస్టర్స్ మొత్తం అందరూ.
ఎంత మనసు కష్టం అండి మీ కళ్ళ ముందు అందరూ.
అదే వాళ్ళ కోసమనే నేను ఇంత పా పా ప్రాకులాడాను, వాళ్ళందరూ బాగుంటారేమో ఇప్పుడు ప్రజెంట్ నేను చూసుకోవడానికని అంటే వాళ్ళు వాళ్ళు ఎంత కష్ట వాళ్ళ కోసం ఎంత కష్టపడ్డానో వాళ్ళు లేకపోతే కొంచెం బాధగానే ఉంటుంది. అదే
బా, ఎంత
అదే
ఎంత దుఃఖం మోస్తూ మీరు అందరిని నవ్వించారు. అంటే మీరు యాటిట్యూడ్ వల్ల మీరు పైన అది దుఃఖం అని భారంగా కథలా ఎక్కువ చెప్పగలరు.
నేను ఇంటికి వెళ్ళబుద్ధి కాదండి నాకు. షూటింగ్స్లో షూటింగ్స్లో షూట్ చేసేటప్పుడు క్యారెక్టర్స్కి ఇంటికి వెళ్తే ఎక్కడ ట్రాజడీ, ఇంట్లో ఇది లేదు అది లేదు అని మొదలెడతారు, ఎట్లాగా ఈ డబ్బు చాలదే, ఎలాగా వీళ్ళకి సమాధానం చెప్పాలి, ఈ టెన్షన్ మెంటల్ టెన్షన్కి మనశ్శాంతి ఉండదే ఎలాగా అనేసి ఇంకా షూటింగ్లో ఉన్నప్పుడే అందరితో చ చలో పొలం అంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉండేసి ఇంటికి వెళ్ళాలనుకుంటే దేవుడా ఇంటికి వెళ్ళాలా ఒక రెండు రోజులు వేషం ఉంటే బాగుండు అనిపించేది. రూమ్లోనే ఉండే, రూమ్లోనే ఉండాలని.
అంత కష్టాలు ఉండేవి ఇంట్లో.
అవును, ఇంటికి వెళ్తే బేజారు. అలా ఇంటికి
ఎందుకు మీరు ఒక్కరే మీ ఇంతమంది ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు ఎవరు పంచుకోలేదు మీ బాధ్యతలన్నీ మీకు?
వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఇండస్ట్రీలో వాళ్ళు ఎవరు లేరు కదండి, వాళ్ళు ఎవరు చేయలేని ఇది కదా. ఇప్పుడు మా రాజేష్ ఒక్కడే చేసేవాడు, వాడు కొన్ని రోజులు చేశాడు, మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయాడు అంతే.
ఉమ్. ఉమ్. చాలా తొందరగా ప్రపంచం వదిలి వెళ్ళిపోయారు ఆయన.
అవును, మంచి ఆర్టిస్టు వాడు, మంచివాడు చాలా.
చాలా ఆయన చాలా మంచి ఆర్టిస్ట్.
అందరిలో సుమన్ గారు కానీ, బాలకృష్ణ కానీ, పరుచూరి కానీ, అందరూ అందరూ కృష్ణ గారు కానీ అందరితో వాడు కల కలిసి మెలిసి ఉండి వాళ్ళ సురేష్ ప్రొడక్షన్స్ అందరూ వాళ్ళకి వాడికి చాలా సపోర్టివ్గా ఉండి మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి చాలా మంచి, ఆ రోజుల్లోనే వన్ ల్యాక్ తీసుకుండేవాడు రెమ్యునేషన్.
ఉమ్.
అంత మంచి హీరో అయ్యాడు, తర్వాత విలన్ అయ్యాడు, తర్వాత దీనికి బానిస అయిపోయాడు మందుకి, తర్వాత అంతే.
ఉమ్. బా, ఎంత
తలుచుకుంటే అసలు మామూలుగా ఉండదండి. నిజంగా దేవుడు ఎక్కడి నుంచో ట్రావెల్ చేసుకుంటూ అలా తీసుకొచ్చేసి అది జీవితం.
అందుకే అడిగాను మిమ్మల్ని ఎవరు చూసుకుంటారని. ఇప్పుడు మీకు కుటుంబం, మీ కుటుంబం
ఇప్పుడా? ఇప్పుడేం లేదండి, అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, అంతే, లేరు లేరు అన్నట్టు.
ఉన్నారు, ఎవరు లేరు.
అందరూ అందరూ ఉన్నారు, ఎవరు లేరు అని లేదు. నేను అదే అన్నాను కదా, బాబా ఉన్నాడు, మన మన మనసులో ఉన్నాడు అంటే ఉన్నాడు, లేడు అంటే వాళ్ళకి లేడు. అలాగా మా అందరూ ఉన్నారు, మా వాళ్ళు అందరూ ఉన్నారు, మా చెల్లెలు ఉన్నారు, చెల్లెలు పిల్లలు ఉన్నారు, తమ్ముడు ఉన్నారు, తమ్ముడు పిల్లలు ఉన్నారు, ఇంకో చెల్లెలు ఉంది, ఇంకో చెల్లెలు పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ లేరు అట్లా.
శ్రీలక్ష్మి గారు వంట చేస్తారా?
అబ్బా అదే బంగాళా బాబాయ్,
అబ్బా జబ్బా జబ్బా బంగాళా బాబు బావా.
బంగాళా బాబాయ్. నాకు నిజంగా ఒకటి చెప్తానండి, కరోనా వచ్చిన తర్వాత చాలా మందికి చాలా విషయాల్లో చాలా నేర్పించింది కదా.
ఓకే.
నాకు నాకు తెలిసి కరోనా వచ్చి నేను యూట్యూబ్లో అన్ని వంటలు చూసుకొని సచ్చినట్టు చేసుకోవాలని చేసుకునేదాన్ని యూట్యూబ్లో చాలా మట్టుకి. తర్వాత పొదుపు నేర్పించింది. ఇంట్లోనే ఉండి no functions, no facials, no ఇది బ్యూటీషియన్, కా అదే బ్యూటీ పార్లర్లు, ఏ పట్టుచీరలు కొనుక్కోవడాలు, షాపింగ్లు అన్నీ మాన్పించేసింది కదా కరోనా వచ్చి. అన్నీ పొదుపే, అన్నీ అలా ఉంటే జనరల్గా అలా ఉంటే అన్నీ మనకి డబ్బు మిగులు కదా అని ఆలోచన వస్తుంది, కానీ ఉండలేం.
అవును అంతే, ఛాన్స్ వస్తే మళ్ళీ
సంవత్సరం సంవత్సరంలో ఒక నాలుగైదు నైటీలే యూస్ చేసా అంతే, అదే నాకు మొత్తానికి వన్ ఇయర్కి వచ్చేసింది.
ఇంట్లో అమ్మ ఇంట్లో ఉంటే ఇంకేమో
నైటీలే కదా అంతే, ఫోర్ ఫైవ్ నైటీస్ అంతే ఇయర్లీ.
అతి దారుణమైన ఫ్రేజ్ అండి అది అందరికీ బాబోయ్.
తలుచుకోకూడదు కానీ అంత పొదుపు నేర్పించింది దాంట్లోనే
సో అబ్బాయి అయితే అబజబ్బ దెబ్బ.
అంతే. పోయి అంటే ఒక లెవెల్కి చేస్తాను కానీ చేసిన వాళ్ళు పాపం తినలేరు, నేను చేస్తాను కానీ అంత టేస్ట్గా అవర అమరదు, ఎందుకో తెలియదు, వాళ్ళు తినలేరు పాపం. ఏం చేస్తాం, మన మన చేత వంట అలా ఉంది. అది ఏ ఏ రియల్లో రియల్ ఎలా చెప్పారు క్యారెక్టర్ పరంగా రియల్ కూడా అలాగే.
మీ క్యారెక్టరే మీరు
వంట రాదండి ఈ అమ్మాయికి అని అబ్బా అదే బంగాళా బాబు అటుబండి లంబా లంబాలాగా ఎలా ఎలాగో ఎలాగో రియల్ లైఫ్లో కూడా అంటే నాకు టైం ఉండేది కాదండి.
లంబ లంబ.
జనరల్గా వచ్చి పొయ్యి దగ్గర నుంచొని మనకు వంట చేసి వంట పెట్టి వాళ్ళు తినే అలా లేదు పరిస్థితి. సో మనం మనకి మనం చేసుకోవడానికి వచ్చేసరికి ఇది
అవును, పోన్లేండి, హ్యాపీగా మీరు అన్నీ మిగతావన్నీ మీ పాత్రలు మీరు ఇప్పుడు ఇంకా మరి అయితే మళ్ళీ కామెడీ రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
అదే
మీ అమ్మమ్మ నాయనమ్మ ఇవన్నీ ఓకే.
అదే అండి, ఏ ఏ డైరెక్టర్ లో దాగి ఉందో, ఎలాగా బయటికి వస్తుందో, అసలు ఉందా లేదా, ఆ అదృష్టం ఉంటే ఏదో ఒక విధంగా వస్తుంది అని ఒక పాజిటివ్లోనే ఉండాలండి. రాదు అని ఇది దీంతో కాకుండా ఏదో ఒకటి మన మనల్ని ఇంత క్యారెక్టర్స్ ఇన్ని క్యారెక్టర్స్ చేసి ఇంత మెప్పు పొంది పొందామే, ఇంతమంది ఆడియన్స్ని అభిమానాన్ని దోచుకుని ఉన్నామే, ఇన్ ఇన్ని క్యారెక్టర్స్లో ఏదో ఒక క్యారెక్టర్న మళ్ళీ మనకి అని అదే క్యారెక్టర్లో మళ్ళీ రివీల్ చేసి మళ్ళీ ఈ జనరేషన్కి తగ్గ మోడలేషన్ చేసి ప్రయోగం చేయడానికి ఎవరన్నా ఒక్కళ్ళన్నా సృష్టించకపోతాడా, చూడ చూడకుండా ఉంటామా అని ఒక ఇది ఉంది అంతే. పాజిటివ్గానే అనుకుందాం.
ఎంత అలరించి ఇంత పర్ఫెక్ట్గా బాధ్యతల్ని నిర్వర్తించి ముందుకు సాగిన శ్రీలక్ష్మి గారికి శ్రీలక్ష్మి గారికి ఇష్టమైన తోడు దొరికారా లైఫ్లో?
తోడు అంటే అది ఎవ్వరికీ చెప్పుకోలేదండి. తోడు ఉన్నారు, బట్ ఎవ్వరికి ఆయనకి ఇష్టం ఉండదు ఫస్ట్,
బయట వారి గురించి మాట్లాడడం అది గౌరవిస్తూ మేము ఎక్కువ అడగం, కానీ జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ కోసం శ్రీలక్ష్మి గారు, ఎందుకంటే మీ మీ అభిమానులు తెలుసుకోవడానికి ఇష్టపడే విషయం.
అంతే. అభిమానులకి అందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఎలాగంటే ఈ ఒక జీవితం అన్న వచ్చిన తర్వాత ఒక ఇంత ఇంత జర్నీ చేసిన తర్వాత ఆవిడకి అందరికీ తెలుసు, బయట మనకు తెలిసిన ఒక సర్కిల్ వరకు తెలుసు.
తెలుసు.
మొత్తానికి నేను చెప్పదలుచుకోలే, ఎందుకంటే ఆయనకి ఇష్టం ఉండదు. సో అంతా అది మాత్రం హ్యాపీయే,
సో మీరు కుటుంబంతో హ్యాపీగా చెన్నైలో స్థిరపడి ఉన్నారు ఇప్పుడు.
అది హ్యాపీయే. అవును
హైదరాబాద్ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు.
అవును.
మా తెలుగింటి ఆడపడుచు కాబట్టి,
లేదు, ఇక్కడ ఇక్కడే కదా నాకు ఉండేదే, జ మొత్తం ప్రొఫెషన్ ఇక్కడే కదా,
ప్రొఫెషన్ ఇక్కడే కాబట్టి ఇప్పటికే అంటే బట్
ఇక్కడే ఉన్నాను. పర్సనల్ విషయానికి అక్కడ వెళ్తాను. మా ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉంటే మెడ్రాస్కి వెళ్ళి అక్కడ చూసుకుని మళ్ళీ ఇటు వచ్చేస్తాను. ప్రొఫెషన్ ఇక్కడ ఉంటే కానీ ఇవ్వను అంటున్నారుగా,
అవును, అందుబాటులో ఉండాలి మెయిన్. అది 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 హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం కాబట్టి అందరం ఇప్పుడు.
అందుబాటులో ఉండాలని, అది పాయింట్ ఏలండి. అదే
చాలా రసవత్తరమైన ప్రయాణం శ్రీలక్ష్మి గారి మీది. బట్ ఎంత తవ్వినా కూడా మీరు మీ బాధని దిగమింగుకుని బాబా అండదండలతో ముందరకెళ్తున్నారు.
అది వరకు రోజుల్లో అండి మీరు అన్నట్టు ఈ ఇంటర్వ్యూలు లేవు. ఉంటే గనక నా గూడంతా లైవ్లో జన ప్రేక్షకులంతా చూసే చూసేవాళ్ళేమో, అభిమానులందరూ. ఏంటంటే ఆ రోజుల్లో ఇలా కదిపితే ఏడుపు వచ్చేసేది, ఏడుపు వచ్చేస్తుంది ముందు, ఏడుపు వచ్చాకే మాట వచ్చేది. అది వరకు రోజుల్లో ఇలాంటి యూట్యూబ్ లేవు, ఇంటర్వ్యూలు లేవు, ఏమీ లేవు.
ఇప్పుడు ఒకటి రెండు సార్లు కనిపించింది మీ కంట్లో కొంచెం తడి, మళ్ళీ మీరు ఎక్కడైనా దిగమింగుకుంటున్నారు.
మళ్ళీ దిగమింగుకోవాలి కదా, మళ్ళీ బాగుండదు. ఇప్పుడు మన వల్ల అయితే ఇంకొకరికి హ్యాపీనెస్ ఇవ్వాలి, మన వల్ల అయితే. ఎంతోమంది ఇళ్లల్లో ఎన్నో దుఃఖాలు ఉంటాయండి. దుఃఖాలని మనం ఎలివేట్ చే ఎలివేట్ చేసి మనం చూపించొద్దు. ఎందుకంటే వాళ్ళకుండే బాధని ఇంకా మనం ఆద్యం పోసినట్టు అవుతుంది. మన అందరికీ ఉంటుంది, అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాంట్లో ఏది మంచిదో అది తీసుకొని మనం ప్రజలకు చె చెప్పే దీంట్లో వాళ్ళ కష్టాన్ని కూడా మర్చిపోతారు. నన్ను చాలామంది ఫారెన్లో వాళ్ళు IT పనులన్నీ చేసుకొని చాలా డిప్రెషన్లో కింద పడి ఇలాగా తల బాదుకునే టైంలో నావన్నీ క్లిప్పింగ్స్ చూస్తారంట. ఉజ్వల్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, నన్ను ఫారెన్ తీసుకెళ్ళింది ఆ అబ్బాయే. ఆ అబ్బాయి ఆ ఉగాది ఉత్సవాలకి నన్ను తీసుకెళ్ళాడు. అమ్మ నేను రాలేను రా బాబు, నాకు నేను ఫారెన్ అంతా నేను నాకు నాకు తెలియదు, తెలియని ప్రదేశాల్లో నేను తిరగమంటే నా వల్ల కాదండి. మీ అభిమానులు అక్కడ ఎంతమంది ఉన్నారు ఒకసారి వచ్చి చూడమ్మా అన్ అని ఉగాది ఉత్సవాలకి పిలిపించి చూస్తే నాకే కళ్ళు చెదిరిందనమాట. అంతా అభిమానం, అంతా ప్రేమ వాళ్ళకి అక్కడ ఉన్నారే కానీ వాళ్ళకి అంత నేటివిటీ మన తెలుగు నేటివిటీని వదలకుండా వాళ్ళు వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారంటే నిజంగా నేను ఆనందప ఆనందపడ్డాను అనమాట. చాలా సంతోషం వేసింది. ఇంత ఇదిగా ఉంటారా అక్కడ, మనకన్నా ఎక్కువ ఉన్నారు వాళ్ళు. పూజలు చేసుకోవడం కానీ, వంటల్లో కానీ, మన ఇండియా సాంప్రదాయాలు కానీ, పిల్లలకి నేర్పించడాలు కానీ అట్లా అనమాట.
అవును.
ఆ ఉజ్వల చెప్తూ ఉంటాడు, స్వర్ణకమలం కానీ అవన్నీ ఇవన్నీ అన్నీ జంధ్యాల గారి సినిమాలు అన్నీ వేసుకుని చూస్తాము మనం, తెగ నవ్వుకుంటామమ్మా. మిడ్ నైట్లు అంతా అందరూ గొల్లుమని ఇల్లంతా శబ్దాలు వచ్చేలాగా నవ్వుకుంటాం. అప్పుడే మా ఫ్రస్ట్రేషన్ పోతుందమ్మా, అంత బాగుంటుందమ్మా. అలా అలాంటి సినిమాలు మళ్ళీ మీలో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు చూస్తామో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం మేము మర్చిపోలేమమ్మా అని అంటుంటే ఇలా ఇలా లేచి నుంచి ఉంటుంది మనకి.
హ్మ్.
ఏంటే అప్పుడు తెలియకుండా ఎలా ఏ యాక్ట్ చేసామో, ఇప్పుడు ఇంత రెస్పాండ్ అయ్యామో, ఇంత రెస్పాన్స్ ఉందా అని మీరు వచ్చిన వెంటనే అడిగినప్పుడు నిజంగా నాకు ఇప్పుడు ఈ జనరేషన్ ఇలా లేకపోతే, ఇలా ఇది వరకు ఇండస్ట్రీ కూడా మనకేం తెలిసేది కాదండి, బయట ప్రపంచానికి తెలిసేది కాదు.
హ్మ్.
ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ గుట్టుగానే ఉండేది.
హ్మ్.
మేము ఫ్లోర్కి వెళ్ళేవాళ్ళం, ఫ్లోర్లో దిగేవాళ్ళం, ఏబీసీ అని ఫ్లోర్ ఉండేది. ఆ ఫ్లోర్లో దిగేవాళ్ళం, మేము యాక్ట్ చేసేవాళ్ళం, మళ్ళీ కారు ఎక్కి మళ్ళీ రూమ్కి వచ్చేవాళ్ళం, మేకప్ రూమ్, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేవాళ్ళం అంతే. ప్ర ప్ర మామూలు ప్రజలతో ప్ర ఇదే ఉండదు, కనెక్షన్సే ఉండదు. ఇప్పుడు ఏంటంటే అందరూ ఓపెన్ అయిపోయారు, అందరూ ఒక అభిప్రాయాలు మంచైనా చెడైనా ముఖం మీద చెప్పేస్తారు.
హ్మ్. అవును. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక కూడా బాగా
అదొక అదృష్టం. నా మంచి క్యారెక్టర్లు, మంచి కామెడీ అన్నీ చేశాను కాబట్టి నన్ను మంచి రిసీవ్ చేసుకొని మన్ అభిమానంగా మాట్లాడుతున్నారని. ఏదైనా చెడున్నా మంచిన్నా పట్మని మొహం మీద అడిగేస్తారు.
చాలా గొప్ప యాటిట్యూడ్ అండి మీది. మీకు ఎ- ఎలా వచ్చేసిందో అలా వచ్చేసింది. జీవితం నేర్పిన ఒక అంటే
అంతే కదండి, ఏది తీసుకెళ్ళమండి, ఒక మంచి చెడే రెండే వస్తాయి మనకు కూడా. శ్రీలక్ష్మి పోయిందండి మంచి అమ్మాయి అంటారు, అదే బో దరిద్రం వదిలింది అని అనరు.
<laughs> దేవదేవా,
ఆ మాట వద్దు. ఎప్పటికీ అందరి మనసుల్లో నిలిచిపోవాలి, నిలబ చివరాఖరి వరకు ఈ పేరుని చెడగొట్టుకోకుండా, అయ్యో లేదనే బాధ కన్నా ఈ ఉన్నదాన్నే హ్యాపీగా మనం నిండు మనసుతో తీసుకొని ప్రేక్షకులకి చాలా thanks చెప్పుకోవాలి. అది ఫర్దర్గా ఫర్దర్గా మంచి క్యారెక్టర్ వస్తే మళ్ళీ వాళ్ళని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలనేది వాళ్ళకే వదిలిపెట్టినా, దేవుడి మీదకి వదిలిపెట్టేసాను అంతే.
తప్పకుండా.
మన చేతులు
ఈ లోపల మేము మీ ఇంటికి వచ్చి చెన్నైలో లంబా లంబా తింటామండి. ఏం లంబా లంబా అది?
అట్టిపండు లవ్వాలబ్బా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎప్పుడు నన్ను తలుచుకోకుండా ఉండలేరంట. వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఏమండి కొత్తగా పెళ్ళయిందండి, మా ఆవిడ బంగాళా భౌభౌ చేసిందండి, నేను తినలేకపోయానండి అంటారు.
అవునవును.
అవునా అండి, తర్వాత తర్వాత బాగా వండుతుందిలేండి, కంగారు పడకండి, ఫస్ట్ లక్ష్మిని కానీ తలుచుకున్నారు కదా, పోన్ పోన్ బాగానే వండుతుందిలేండి, క్షమించేయండి అని. ఇలా చాలామంది మా ఇంట్లో ఒక శ్రీలక్ష్మి ఉందండి, మా ఇంట్లో ఒక శ్రీలక్ష్మి ఉందండి అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది,
మ్మ్. మ్మ్. నిజంగా మహానుభావులందరూ మీ టాలెంట్ని వెలికి తీసిన వారందరికీ నమస్కారాలు.
చాలా నిజంగా.
అలాగే మీరు చాలా ఒక కొత్త స్పేస్లో మీ బాణీ క్రియేట్ చేసి ఇంకెవరు అక్కడికి రాలేరు, దరిదాపుల్లో కూడా ఎవరు లేరు. అలా మాకు అంత చక్కటి హాస్యం అందించి, ఇప్పుడు కాదు అప్పటి నుంచి ఇంకా రాబోయే కాలాలకు కూడా అది అలా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది.
దానికి మీకు ధన్యవాదాలు. జీవితం నేర్పించిన చాలా విషయాలు మీరు ఇంత అనర్గళంగా మాట్లాడుతూ పంచుకుంటూ మాకు ఇవాళ మీ జీవితంలోని కొన్ని విషయాలు చెప్పినందుకు.
ఏముందండి, జరిగిన జర్నీ చెప్పాను, వేరే కల్పితము కా ఏమీ లేదు, ఉన్న జర్నీనే చెప్పాను. దాన్ని టాలెంట్ ఏమీ అక్కర్లేదు దానికి అనుకుంటున్నా నేను. పట్టి పట్టి అది ఏరి ఇది ఏరి చెప్పక్కర్లేదు. జర్నీలోనే నేను చే నేను చాలా ఫేస్ చేసింది మీకు చెప్పాను.
ఉమ్.
కొంత కొంతమేరకి మా వాళ్ళు కూడా వింటారు మీ మూలంగా, అంతే కదా.
ఉమ్, ఉమ్. అంతే అంతే, తప్పకుండా.
అంటే ప్రత్యేకంగా మనం అందరూ అడుగుతారండి, ప్రత్యేకంగా ఒక్కొక్కరికి నేను చెప్పలేను. మామూలుగా ఇలా ఇంటర్వ్యూ అంటే అందరూ చూసుకుంటారు, అందరూ చెప్పేవాళ్ళు చెప్తారు, మంచి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, ఏదన్నా దీంతో మన అందరికీ దగ్గర అవుతాం.
అవునవును అవును
దీని ఇంటర్వ్యూ వల్ల అందరికీ అందరికీ సందేహాలు ఉంటాయి, వాళ్ళు ఎదురు పడితే కోరికలు ఉంటాయి, అడగాలని, మేడం ఇదండి అదే అన్నిటికీ చెప్పలేము మనం.
అవును.
ఇలాంటి విషయాలు అన్నీ ఓపెన్గా చెప్తాం కాబట్టి వాళ్ళు అన్నీ తెలుసుకోవచ్చు, తెలుసుకోవడానికి అవకాశం ఇది, అంతే.
ఉమ్. అవును అవును. మీకు ముందుగానే పండగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మీకు చాలా దివ్యంగా వెలిగిపోతూ మళ్ళీ శ్రీలక్ష్మి తారగా మాకు మెరవాలని చెప్పి శ్రీలక్ష్మి గారు మీ అందరం కోరుకుంటున్నాం.
thank you, wish the same.
శ్రీలక్ష్మి గారు నమస్కారం.
తప్పకుండా అండి. అలాగే ఆ భగవంతుడి బ్లెస్సింగ్ కూడా, అందరూ ప్రేక్షకుల అభిమానం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సాయిరామ్.
సాయిరాం.